Welcome to V News Telangana news. Telangana రాష్ట్రంలోని నిరుద్యోగ అంశంలో అభ్యర్థులు తీవ్ర మానసిక ఆందోళనలో ఉన్నారని, వారికి భరోసా కల్పించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి తక్షణమే స్పందించాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు నేతలు డిమాండ్ చేశారు. డిఎస్సి గ్రూప్స్ పోస్టులు పెంచాలని, నిరుద్యోగ సమస్య పరిష్కారం ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు రావాలని కోరుతూ పీడీఎస్యు ఓయూ కమిటీ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత పట్ల రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరించాలని కోరారు. తాజాగా టెట్ రాసిన అభ్యర్థులకు డిఎస్సి ప్రిపరేషన్ కి తగిన సమయం లేకపోవడం వలన తమకు నష్టం జరుగుతుందని భావించి డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలని కోరుతుంటే ప్రభుత్వం పట్టనట్లు వ్యవహరిస్తోందని అన్నారు. ఉపాధ్యాయుల బదిలీల ద్వారా ఏర్పడిన ఖాళీలను మరియు నూతన పోస్టులు పెంచి ఇరవై ఐదు వేల పోస్టులతో కూడిన మెగా డిఎస్సి నిర్వహించినప్పుడే గత పదేళ్లలో నిరుద్యోగులకు జరిగిన అన్యాయాన్ని పూడ్చినట్లు అవుతుందని అన్నారు. వివిధ రకాల గ్రూప్స్ లో ఖాళీల భర్తీకి ఇచ్చిన నోటిఫికేషన్స్ లో పోస్టులు తగిన మొత్తంలో లేవని, తక్షణమే పోస్టుల సంఖ్య భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. మార్పు కోసం నూతన ప్రభుత్వ ఏర్పాటు కోసం నిరుద్యోగులు, యూనివర్సిటీ విద్యార్థులు పోరాడారని, నూతన ప్రభుత్వం కూడా నిరుద్యోగ సమస్య పరిష్కారానికి చిత్తశుద్ధితో ముందుకు రాకపోతే ఎలా అని ప్రశ్నించారు. నిరుద్యోగ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం స్పష్టమైన ప్రణాళిక ప్రకటించాలని డిమాండ్ చేశారు. విద్యార్థుల నిరుద్యోగులు ఆందోళన సందర్భంగా కేవలం ప్రకటనలకు మాత్రమే పరిమితమైతే తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు. తక్షణమే పోస్టులు పెంచాలని, డిఎస్సి వాయిదా వేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని ఎడల విద్యార్థి నిరుద్యోగ పోరాటాలను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
పెంచాలి డిఎస్సి పోస్టుల సంఖ్యను పెంచాలి, పెంచాలి టీచర్ పోస్టుల సంఖ్యను పెంచాలి. ఈ గ్రూప్ వన్ లో వన్ is hundred రేషియోలో విద్యార్థులకు అవకాశం కల్పించాలి. We want, we want P D S U. పరిష్కరించాలి తెలంగాణలో నిరుద్యోగ సమస్యను వెంటనే. న్యాయం చేయాలి, నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం చేయాలి. డిఎస్సిలో
పరిష్కరించాలి, పరిష్కరించాలి,
పరిష్కరించాలి తెలంగాణలో నిరుద్యోగ సమస్యను వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
జాబ్ క్యాలెండర్లో ఆలస్యమా? సిగ్గు సిగ్గు
సిగ్గు సిగ్గు సిగ్గు సిగ్గు సిగ్గు సిగ్గు సిగ్గు సిగ్గు.
జాబ్ క్యాలెండర్ ప్రకటించడంలో ఇంత నిర్లక్ష్యమా?
సిగ్గు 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 సిగ్గు.
విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
పరిష్కరించాలి నిరుద్యోగ సమస్యలను వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ఇవ్వాలి డిఎస్సి అభ్యర్థులకు పోస్టులు పెంచి పోస్టులను పెంచాలి, పెంచాలి డిఎస్సి.
పెంచాలి, పెంచాలి. పరిష్కరించాలి, పరిష్కరించాలి.
పరిష్కరించాలి నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
స్టార్ట్ చేద్దాం.
నా పేరు S Nageswararao, P D S student union, P H D research scholar, Osmania University. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు నిరుద్యోగ సమస్య పరిష్కరించాలని దీక్షకు దిగిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు అయ్యా మా సమస్యను పరిష్కరించండి, ఉద్యోగ ప్రకటనలు ఇచ్చారు, వాటిని పెంచండి పోస్టుల సంఖ్యను ఆందోళన చెందుతున్న నేపథ్యం ఉంది. ఈ ఈ అంశాలని పరిగణలో తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన నిరుద్యోగ అంశం మీద స్పందించాలని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా, పీడిఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో కేసీఆర్ కూడా ఇట్లే మూర్ఖంగా నియంత్రితంగా వ్యవహరించిన కారణంగా తన ప్రభుత్వాన్ని కోల్పోయిన పరిస్థితి ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ విచక్షణతో ఆలోచించాలి, చిత్తశుద్ధితో ఆలోచించాలి, విద్యార్థులకి నిరుద్యోగులకు న్యాయం చేయడానికి ముందుకు రావాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఏదైతే ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయో వాటన్నిటిని విద్యా వాలంటీర్తో కాకుండా ఇరవై ఐదు వేలకు పైగా పోస్టులను డిఎస్సి ద్వారా భర్తీ చేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే గ్రూప్ వన్కి సంబంధించి వన్ ఇస్ట్ హండ్రెడ్ రేషియోలో ఇంటర్వ్యూకి పిలవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు గ్రూప్ ఫోర్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, పోస్టుల సంఖ్యను పెంచాలని మేము తెలియజేస్తా ఉన్నాం. దీని మీద మీరు ఎటువంటి అధికారాలు లేని వ్యక్తులతో కాకుండా మంత్రులు అవసరమైతే సబ్ కమిటీ ఏర్పాటు చేసి దీని మీద స్పష్టమైన ప్రకటన రేపు కేబినెట్ విస్తరణ లోపు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల రేపు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున విద్యార్థి కా నిరుద్యోగ ఉద్యమాలు నిర్మిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
యూనివర్సిటీ కమి- కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల సమస్య అనేది చాలా తీవ్రతరంగా ఉన్నదనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ కూడా ఆమరణ నిరాహార దీక్ష, దీక్షలు అనేక విధాలైన రిప్రజెంటేషన్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. టీఎస్పీఎస్సీ ముట్టడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయినా కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా గత పదేళ్ల ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా చేసిందో ఇదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధంగా వైఖరి చూపిస్తుంది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి యూనివర్సిటీ విద్యార్థులుగా, పీడిఎస్సి విద్యార్థి సంఘంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అయ్యి యుద్ధ ప్రాతిపదికన ఏదైతే డిఎస్సి సంబంధించినటువంటి సమస్య కావచ్చు, గ్రూప్ వన్ గ్రూప్ టూ సంబంధించినటువంటి పోస్టుల పెంచడంలో కావచ్చు, జాబ్ క్యాలెండర్ నిర్వహించడంలో విడుదల చేయడంలో కావచ్చు, అట్లాగే గ్రూప్ వన్ సంబంధించినటువంటి వన్ ఇస్ట్ హండ్రెడ్ ఏదైతే ఉందో దాన్ని ఇస్తామని గతంలో వాళ్ళు అడిగిర్రో అదే ఇవ్వాల్సిందిగా ఈరోజు విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో విద్యార్థులుగా ఉద్యమాన్ని ఉధృతం చేసి గత ప్రభుత్వాలు ఏదైతే విద్యార్థి వ్యతిరేక, నిరుద్యోగ వ్యతిరేక విధానాలు అవలంబించినాయో ఆ ప్రభుత్వాలకు ఏదైతే కూల్చివేసినాయో అదేవిధంగా ఈ ప్రభుత్వానికి కూడా చెంప చెల్లెమనేటట్టు ఉద్యమాలు నిర్మిస్తామని చెప్పేసి పీడిఎస్యు ఉస్మానియా యూనివర్సిటీ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది.